దేవుని సేవ పరిచర్య, దేవుని సేవ చేయవాడు పరిచారకుడు, దేవుని సేవ చేస్తున్న సేవకులకు పరిచర్య చేయవారు కూడా పరిచారకులు అనేటువంటి అర్థాన్ని బైబిల్ మనకు అందిస్తూ వస్తుంది. సో ఈ దినాలలో మనం చూస్తే అందరూ దేవుని సేవ చేయాలనుకుంటున్నారు, అందరూ దేవుని సేవకులుగా ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ దేవుని సేవ చేస్తున్న సేవకులకు పరిచర్య చేసే మనసు కలిగిన వారిని మనం తక్కువగా చూస్తున్నాం. కనుకనే ఈరోజు సంఘాలలో ప్రార్థనా పరులు అనుకున్నవారు, సంఘాలలో పరిచారకులు అనుకున్న వాళ్ళు జీతగాళ్ల మాదిరిగా పనిచేస్తున్న అనుభవాలు ఈ తరంలో, ఈ దినాలలో ఆయా సేవల్లో గమనించగలుగుతాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సేవకులు ఒక దర్శనంతో పనిచేస్తున్నప్పుడు ఆ దర్శనమును ప్రభు ఇచ్చి వారి కొరకు కృపను అభిషేకమునిచ్చి పని జరిగిస్తున్నప్పుడు అట్టి పని చేస్తున్న పనిలో అట్టి పని చేస్తున్న సేవకులకు, అంటే దేవుని పని చేస్తున్న సేవకులు సహకరించే పరిచారకులు ఈ దినాలలో చాలా కొరతగా ఉన్నారు. పరిచర్య అటువంటి పరిచారకులను మనపూర్వకంగా చేసేవారిని తక్కువగా కనుగొనగలుగుతున్నాం. దేవుని మహాకృపను బట్టి అటువంటి పరిచర్య విధానంలో ఆత్మీయ తల్లిదండ్రులైనటువంటి వారు తమ ఆత్మీయ తల్లిదండ్రులైన Pastor David raj గారికి గారు అలాగే మేరక్క గారు నేర్చుకుని మాకును అటువంటి అనుభవాలే నేర్పడం, ఆ పరిచర్య విధానాలే మన పరిచయ సేవలో బోధిస్తున్నాం. అటువంటి వారిని ప్రభు లేపుతున్నాడు. కానీ ఈ టెక్నాలజీ పెరుగుతున్న, ఎడ్యుకేషనల్ లెవెల్స్ పెరుగుతున్న ఈ అత్యాధునికమైనటువంటి తరము సమాజము డెవలప్ అవుతున్న ఈ దినాల్లో అట్టి పరిచారకులను పరిచర్య మనసు గల వారిని తక్కువగా కనుగొనడం చూసినప్పుడు బాధ అనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియో దేవుని పరిచర్య అనేటువంటిది, దేవుని పరిచర్య చేసే సేవకులకు పరిచర్య చేయడం అనేది ఎంత గొప్ప దీవెనగా ఉంటుందో అపోస్తులు Pastor David raj గారి యొక్క సాక్ష్యంలో నుంచి తన కుమారుడైనటువంటి జబరాజ్ పాస్టర్ గారు చెప్పడం నేను విన్నాను. తన తండ్రి గారి గురించి చెప్పిన సాక్ష్యం నాకు ఎంతో ఇన్స్పిరేషన్గా అనిపించింది. ఇటువంటి సాక్ష్యాన్ని మీరు వినగలిగితే, ఇటువంటి సాక్ష్యాన్ని మీరు వినిపించగలిగితే ఈ క్రైస్తవ సమాజంలో, ఈ కొత్త నిబంధన సంఘములో పరిచర్య అనేది ధనానికి ఆశించో, స్వార్థానికి ఆశించో, పేరుకు ఆశించో, ఘనతకు ఆశించో కాదు, దేవునికి, దేవుని దీవెనలు పొందడానికి మనపూర్వక చేసే ఒక గొప్ప ఆశీర్వాదకర అనుభవంగా మారుతుందనేటువంటి ఆశతో ఈ వీడియో చేస్తున్నాను. మనం డేవిడ్ రాజ్ pastor గారి సాక్ష్యాన్ని మనం విందాం.
మా నాన్నగారు ఎప్పుడు నిలబడిన పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అంటూనే ఉంటాడు. ఏమంటాడు ఆయన? సీజానయ్య గారికి నేను పరిచారకుణ్ణి. ఎప్పుడు నిలబడి అదే డైలాగు. ఏదది? పద్నాలుగు సంవత్సరాలు మా అయ్యగారికి ఏం చేసినావయ్యా పద్నాలుగు సంవత్సరాలు అని అడుగు ఆయన్ని. ఆయన ఏమంటాడో తెలుసా? మా అయ్యగారికి అన్ని పరిచర్యలు నేనే. మాట చెప్తాను, ఇలా వాక్యం చెప్తున్నాడు వాళ్ళ గురువు గారు. ఈయన తెలుగు ట్రాన్స్లేటర్. ఆయన కళ్ళు కనబడవు, బైబిలు తెరిచినాడా మూసినాడో కూడా తెలియదు, ఎట్ట తిరుగుందో కూడా తెలియదు. నిలబడితే సియోన్ని దింపుతాడు ఆ దైవజనుడు. అలాంటి దైవజనుడికి ఈయన ట్రాన్స్లేషన్ చేస్తుంటే ఆయనకు ఒక జబ్బు ఉంది. ఏంటో జబ్బు తెలుసా? అనగానే ఆ తేమ వచ్చేస్తుంటది. వస్తున్నప్పుడు కింద ఒక చిన్న హార్లిక్స్ డబ్బాలో ఇసుకేసి పెట్టుకొని ఆయన ఉమ్మినప్పుడంతా ఈ డబ్బా ఆడ పెడితే దాంట్లో థూ అని ఊసి మళ్ళీ ఆయన వాక్యం చెప్పేవాడు. ఓ రోజు డేవిడ్ రాజు గారు డబ్బా తీసుకెళ్ళడం మర్చిపోయినాడు. ఆయనకి అన్నాడు. అనగానే మరి ఏది డబ్బా? డబ్బా లేదాడా? డబ్బా లేకపోతే ఎంత కృప చూడండి, అది ఎంత కృప చూడండి. డబ్బా లేదని బాధపడలేదు. వెంటనే చేతులు అయ్యా అన్నాడు. ఆయనకేం తెలుసు డబ్బానా చెయ్యని ఊసేసినాడు. ఆ రెండు చేతులు జోలు పెట్టుకొని ఆండవరం నమ్మకిట ఇరుకురార్ అన్నట్టు ఏసయ్య మన దగ్గర ఉన్నాడు. ఈయన మరలా జోబులో చేపెట్టుకుని అదే ఆ కృప, ఆ అభిషేకం ఆయనను విడిచిపెట్టలేదు గనక హైదరాబాదు పట్టణానికి ఒక తలగా దేవుడు నియమించున్నాడండి డేవిడ్ రాజు గారిని. ఈ వెనక భాగం, ఆ పిర్రల భాగం దగ్గర ఎండి గజ్జి, గురువుగారికి ఎండి గజ్జి. మా నాన్నగారు రోజు రాత్రి ఆ దువ్వెన పెట్టుకొని గోకుతా ఉండాలి. గోకితేనే సైతుగా ఉంటుంది, నిద్రపోతాడు నిద్రపోతాడు ఓకేనా? ఒకరోజు ఈయనకి ఏదో పనిబడి, మా మా డేవిడ్ రాజా గారికి ఒక పనిబడి, ఏమండి ఒకడు ఉంటే, ఒరేయ్ నేను కొంచెం అంట ఒక గంట బయటికి వెళ్ళేసి వస్తా, నువ్వు వెళ్ళి అయ్యగారికి ఏమంటారు అది గోకురాని అన్నాడు. గోకురాన్ అంటే ఈడొచ్చినాడు, ఆ దువ్వెనకు పట్టుకోవడానికి ఒక టిష్యూ పేపరు, దానికి ఒక గ్లౌజు, అర్థమైందా? ఆడ ఒక గంట చేయలేదు అంతే, ఈ లోపు వచ్చేసినాడు ఆయన. ఈయన వచ్చేటప్పటికి ఈడు డ్రెస్ సెన్స్ అంతా మారిపోయింది, ఈడు చేతులు గ్లౌజులు కనబడుతున్నాయి, దువ్వెన వేరే విధంగా ఉంది, అంత సెన్స్ మారిపోయింది. సరే రే పోరా, మరలా ఈయన పని చేసి ఓ మాట చెప్పనా, ఈయన గోకి గోకి కొన్నిసార్లు అలిసిపోయి ఆ గజ్జి మీదనే పడుకునేవాడట, గజ్జి మీదనే పడుకునేవాడు. ఎనభై సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఏ రోజు మా అయ్యకి ఒక గజ్జి అంటలేదండి ఆయనకి. ఆడు ఒక గంట పనిచేసినోడు ఉన్నాడు కదా, ఆడు గజ్జితోనే చచ్చిపోయినాడు.
దేంతో చచ్చిపోయినాడు? ఆడికి పరిచర్య చేసినాడే కానీ మనఃపూర్వకమైన పరిచర్య చేయలేదు. మనఃపూర్వకమైన పరిచర్య నేను అంటాను, అన్ ఆ చివరి దినాలలో ఉంటున్న అభిషక్తులకు పరిచర్య చేయడానికి ఏ మాత్రం సంకోచితము లేకుండా మనపూర్వకంగా పరిచర్య చేయగలిగితే వారి మీద ఉన్న తైలం, వారి మీద ఉన్న అభిషేకం, వారి మీద ఉన్న కృప నీవు పొందుకుంటావు. మా తండ్రి గారిని దేవుడు అంత ఘనపరచడం గల కారణం అదే. ఆయన చివరి దినాల్లో ఇక శరీరంలో చాలా భాగాలు పాడైపోయినాయి, వాసన వచ్చేస్తాం. బాత్రూంలో తీసుకొని వెళ్ళి ఒక కుర్చీలో కూర్చోబెట్టి, ఏమండి మంచి వేడి వేడి నీళ్ళలో డెటాల్ వేసి అవంతా శుభ్రం చేస్తుంటే సైతగా ఉంటే ఆయన ఏమన్నాడంటే తెలుసా, కుమారుడా, నా భార్య ఉన్నా నాకు ఈ పరిచర్య చేయదు, నా పిల్లలున్నా అలాంటి పరిచర్య చేయరు. కుమారుడా ఇదిగో నాకు పరిచర్య చేయడానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, ఒక్కటి గుర్తుపెట్టుకో అని చెప్పి లేచి భాషలు మాట్లాడి చేతులు తల మీద పెట్టి ఆశీర్వదించినాడట. నా కుమారుడా, నా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆ ఆశీర్వాదం పనిచేస్తుందండి నేటికి.
ప్రియ ఆత్మీయ స్నేహితులారా, ఆత్మీయ సహోదరి సహోదరులారా, సాక్ష్యాన్ని మీరు విని ఉంటారు కదా, ఖచ్చితంగా ఇతరులకు కూడా షేర్ చేయండి. మందిరంలో దర్శనం కలిగిన సంఘములో సేవకుడు చేస్తున్నటువంటి ఆ పనిలో, ఆ సేవకుని యొక్క ప్రతి ప్రయాసలో నిస్వార్థంగా దేవుని ప్రేమతో, దేవుని యొక్క మహిమతో నింపబడి దేవుని కృప పొంది పరిచర్యలో కొనసాగుతామని నేను ఆశపడుతూ ఉన్నాను. అటువంటి కృపతో కొత్త నిబంధన సంఘాన్ని దేవుడు నింపాలని ఇష్టపడుతున్నాను. ప్రార్థించు, పరిచర్యలో పాల్పొంది అటు ఆశీర్వాదం నువ్వు, నీ కుటుంబము, నీ బిడ్డలు, నీ తరతరాలు నింపబడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అటువంటి కృపనిచ్చి దేవుడు దీవించని నేను కోరుకుంటున్నాను. Thank you. Praise God.